ప్రచారానికి కాదేదీ అనర్హమన్నట్లు మారింది GV Mall పరిస్థితి. Nandyal జిల్లాలోని ప్రముఖ శైవక్షేత్రమైన మహానందీశ్వరాలయ ప్రసాదం పైన GV Mall యొక్క వ్యాపార ప్రకటనలు ఉండటం గమనార్హం. ఇవన్నీ ఎలా వచ్చాయి? ఏదో కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద ఏవైనా సమస్యలకు శాశ్వత పరిష్కారం చూపుతూ కట్టడాలు, నీటి వసతులు, ప్రజలకు అవసరమయ్యే ఫ్యాన్లు, కుర్చీలు, బెంచీలు ఎక్కడైనా ఏర్పాటు చేస్తారు. మరికొన్ని సంస్థలు విద్యా వైద్యానికి ప్రోత్సాహం కల్పిస్తాయి. కానీ ఇందుకు భిన్నంగా హిందువుల మనోభావాలను దెబ్బతీసేలా మహాశివుని ప్రసాదం పైన తమ దుకాణాల ప్రకటనలు వేయడమేమిటని పలువురు విమర్శిస్తున్నారు. శివుని ప్రసాదం పైన తమ సొంత డబ్బా వేసుకోవటానికి ఎవరు అనుమతులు జారీ చేశారు? ఇందులో ఆలయ నిర్వహణాధికారికి వాటా ఉందా అనే విమర్శలు సర్వత్రా వ్యక్తమవుతున్నాయి. మహానంది దేవస్థానంలో ఆలయ అధికారి తమ జేబులు నింపుకోవటానికి దైవాన్ని సైతం వ్యాపారం కోసం వాడుకోవటం చర్చనీయాంశంగా మారింది. ఇప్పుడు ప్రసాదం, ఆ తర్వాత వ్యాపార ప్రకటన పిచ్చి పెచ్చు మీరకముందే ఇలాంటివి పునరావృతం కాకుండా ఎండోమెంట్ అధికారులు కఠినమైన చర్యలు తీసుకోవాలని భక్తులు కోరుతున్నారు. లేకపోతే ఆలయ అధికారిపై కలెక్టర్కు ఫిర్యాదు చేయనున్నట్లు భక్తులు తెలిపారు. లడ్డూ ప్రసాదంపై GV Mall stickering ఉన్న కవర్లతో ప్రసాదం భక్తులకు అందించడం ఏంటని మహానంది క్షేత్రం ఆలయ అధికారిని వివరణ అడగ్గా ఆ కవర్లకే దాదాపుగా 20 లక్షల రూపాయలు అవుతుందని, 6 లక్షల రూపాయలను GV Mall వారు ఇవ్వటం జరిగింది. కానీ భక్తుల మనోభావాలు దెబ్బతినటంతో GV Mall స్టిక్కర్లతో ఉన్న ప్రసాదాలను నిలిపివేస్తామని వివరణ ఇచ్చారు.
ప్రసాదం మీద GV Mall stickering వేస్తున్నారు, భక్తుల మనోభావాలు దెబ్బతింటాయని చెప్పి కొంతమంది చెప్తున్నారు.
కాబట్టి అది వెంటనే ఇమీడియట్గా దాన్ని నాకు కూడా అది వచ్చింది. ఏదో డోనర్స్ వస్తారనే ఉద్దేశంతోనే మేము చేస్తున్నాము. కాబట్టి అది విరమించేసి ఇప్పుడే టెండర్స్ కూడా కాల్ఫార్ చేశాం. కావున మా మహానంది క్షేత్రం యొక్క లేబుల్తోనే వస్తుందని చెప్పి తెలియజేస్తున్నాం.
ఇంకోటి ఏంటంటే ఇప్పుడు సిఎస్ఆర్ అంటే కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద ఏదైనా కట్టడాలు కానీ, శాశ్వత నీటి వసతి కానీ, లేదంటే కుర్చీలు కానీ, బెంచీలు కానీ ఏర్పాటు చేస్తారు. GV Mall అని స్టిక్కరింగ్ ఏర్పాటు చేయడం దాంట్లో అంతర్యం ఏమిటి?
GV Mall వాళ్ళు మన నవరాత్రులకు సుమారుగా 6 లక్షల రూపాయలు వాళ్ళు చేశారు. వాళ్ళు స్టిక్కరింగ్ కాకుండా దీని మీద చర్యలు తీసుకొని అలాంటి స్టిక్కర్స్ ఇంక లేకోకుండా అది ఏదంటే వాళ్ళు ఇచ్చారు. కాబట్టి మేము కూడా దాన్ని వెంటనే టెండర్స్ని తీసుకొని రావడం జరిగింది. ఇంకా అవి బ్యాన్ చేసేసి మావి మాత్రమే భక్తులకు ఇస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాం.